ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వాణిజ్య విభాగ అధికార ప్రతినిధిగా నా పేరు ఎంసి సుబ్రహ్మణ్యం. ఈరోజు మన రూరల్ ఎమ్మెల్యే MLA గారికి తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ కన్ఫామ్ అయింది కనుక నేను తిరుమలలో ఉన్నాను. తిరుమలలో ఉన్నప్పుడు నాకు ఈ విషయం తెలిసింది. నేను స్వామివారికి కూడా చెప్పుకున్నాను, ఈసారి మన తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అవ్వాలని సంకల్పించుకున్నాను. అత్యధిక మెజార్టీతో యాభై వేల మెజార్టీతో అన్న గెలవబోతున్నారని సంకల్పిస్తున్నాను. అందరూ మా తెలుగుదేశం వాణిజ్య విభాగం తరపున మా మిత్రబృందం అంతా రావడానికి ఆలస్యమైంది, అయినా కొన్ని అనివార్య కార్యాల వల్ల ఈ కార్యక్రమం చేస్తున్నాము. శ్రీ పెద్దబావి సెంటర్లోనే శ్రీ కోదండరామ ఆలయం స్వామి ఆలయంలో నూ నూటొక్క టెంకాయలు కొట్టి కొబ్బరికాయలు కొట్టి మా శ్రీధర్ రెడ్డి గారు విజయవంతంగా ఎమ్మెల్యే గెలవాలని, అదేవిధంగా మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆయనకి సహకరించి విజయానికి తోడ్పడుతున్నారు కాబట్టి ఆయన కూడా ఆయుర ఆరోగ్యాలతో, కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అన్నగారి బిడ్డలు వాళ్ళ శ్రీమతి గారు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క మెట్టు ఎక్కినప్పుడు మా కళ్ళల్లో నీరు కారాయండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇటీవల నా కూతురు పెళ్లికి కార్డు పంచినప్పుడు ఆ మోకాళ్ళు నొప్పులు, ఆ ఇబ్బందులు, ఏ క్షణం మనం ఫోన్ చేసినా మా స్పందించే స్వభావం ఉన్న నాయకులు కాబట్టి మనమందరం ఆయనకి సహకరించి ఆయన విజయానికి మేమందరం కృషి చేస్తామని నేను ఈ స్వామివారికి క్షేత్రంలో ఈ విన్నపించుకుంటున్నాను. మా శ్రీధరన్న గెలవాలి, గిరిధరన్న ఆయనకు తోడుగా విజయం సాధించాలి. యాభై వేల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ రూరల్ గెలవాలని వాణిజ్య విభాగ అధికార ప్రతినిధిగా నేను సంకల్పిస్తున్నాను. జై తెలుగుదేశం.
నమస్కారం అండి. నా పేరు నాగరాజు. నేను నెల్లూరు రూరల్ ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ శుభ సందర్భాన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారికి తెలుగుదేశం అధికార అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి లిస్టులోనే టికెట్ కన్ఫామ్ చేసినందుకు ధన్యవాదాలండి. అన్నగారి అత్యధిక మెజారిటీ కోసం ఈరోజు నెల్లూరు రూరల్ డివిజన్లో ఉన్నటువంటి ఇరవై డివిజన్లో శ్రీ కోదండ రామస్వామి దేవాలయంలో అన్నగారి పేరు మీద అన్నగారు ప్లస్ ఆయనకు కుటుంబం చల్లగా ఉండాలని పూజలు చేయించడం జరుగుతుందండి. నమస్కారం.
పూర్వోత్తరేవంగణ విశేషణ విశిష్టాయాం అశ్యాం శుభదిదౌ శ్రీమాన్ శుభదః గోత్రోభవస్స చిట్టేళ్ల గోత్రోభవస్స కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి రామదిశ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి రామదిశ సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య విద్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ప్రసాద్యర్థం సీతారామ స్వామి లక్ష్మణ స్వామి ప్రసన్నాంజనేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద్యర్థం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నత రాజ్య అధికార యోగ్యతా ఫలసిత్యర్థం సీతారామ స్వామి దేవత ప్రసాద్యర్థం సీతారామ స్వామి దేవతాముద్దిశ్య సీతారామ స్వామి ప్రీత్యర్థం యథాశక్తి అర్చనం కరిష్యే.
నెల్లూరు రూరల్ MLA అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి జాబితాలోనే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని రూరల్ అభ్యర్థిగా ప్రకటించినందుకు ఈరోజు పార్లమెంటు వాణిజ్య విభాగం రూరల్ నియోజకవర్గం ఇరవైవ డివిజన్లోని పెద్దబావి సెంటర్లో శ్రీ కోదండరామ ఆలయం అర్చకులు శ్రీ బుడంగుంట రమేష్ గారి ఆధ్వర్యంలో పార్లమెంటు వాణిజ్య విభాగ అధ్యక్షులు ఎస్కే మునీర్ గారు, అధికార ప్రతినిధి శ్రీ ఎంసి సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, నెల్లూరు జిల్లా అఫీషియల్ స్పోర్ట్స్ పర్సన్ పొడమాల రమేష్ గారు, నెల్లూరు ఎస్సీ సెల్ కార్యదర్శి తోటపల్లి నాగరాజు గారు వీరి ఆధ్వర్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు భారీ మెజారిటీతో విజయం సాధించాలని, వారి కుటుంబం చల్లగా ఉండాలని వారి కుటుంబ గోత్ర నామాలతో పూజాది కార్యక్రమాలు నిర్వహించడమైనది. పై కార్యక్రమంలో చెంబేటి కోటయ్య, తోటపల్లి సురేంద్ర, ఈరి నరేంద్ర మొదలగున్న వారు పాల్గొన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఎమ్మెల్యేగా యాభై వేల మెజార్టీతో గెలిచి మంత్రి పదవిని వరించాలని వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి సుబ్రహ్మణ్య గారు కోరుకుంటున్నారు.